MCPI(U) వ్యవస్థాపక అధ్యక్షులు కామ్రేడ్ మద్దికాయల ఓంకార్ శతజయంతి ఉత్సవాలని గుంటూరు నగరంలోని MCPI(U) కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఆ పార్టీ గుంటూరు జిల్లా కార్యదర్శి కామ్రేడ్ అమర్తలూరి వెంకటేశ్వరరావు, ఎంసీపీఐ రాష్ట్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ కె బసవయ్య, సహాయ కార్యదర్శి కామ్రేడ్ గొల్లపూడి ప్రసాద్ ఆధ్వర్యంలో కామ్రేడ్ మద్దికాయల ఓంకార్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన కార్మిక వర్గాల పీడిత ప్రజల కోసం ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమని వెల్లడించారు. కార్యక్రమంలో ఆ పార్టీ నేతలు కంబం మోజేష్, సుబ్బరాయుడు, కోటమ్మ, చిన్నమ్మాయి సుధా, ఉన్నన్ రత్న తదితరులు పాల్గొన్నారు.
నేను అమర్తలూరు వెంకటేశ్వరరావు, MCPI(U) party జిల్లా కార్యదర్శిని. ఈరోజు కామ్రేడ్ మద్దికాయల ఓంకార్ గారు యొక్క శత జయంతి ఉత్సవాలు రెండు రాష్ట్రాల్లో, తెలంగాణ కానీ ఆంధ్ర రాష్ట్రంలో కూడా జరుపుకోవటం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఆయన యొక్క శత జయంతి ఉత్సవాలని మన గుంటూరు జిల్లాలో, మన గుంటూరు నగరంలో జరుపుకోవటం కూడా జరుగుతూ ఉన్నది. దాని సందర్భంగా మన యొక్క మహిళా కార్యకర్తలు మరియు ఎంసీపీఐ వాళ్ళు కూడా మన సహకరించడం జరిగింది. ఈ శత జయంతి ఉత్సవాలను మన గుంటూరులో జరుపుకోవటం చాలా సంతోషకరంగా ఉన్నది. కనుక ఈ యొక్క శత జయంతికి వచ్చినటువంటి మన మహిళా కార్యకర్తలకు మరియు ఇతర పార్టీ నాయకులకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ మళ్ళా ఇంకా మంచిగా శత జయంతి వేడుకలు జరుపుకోవాలని చెప్పేసి అని ఆశిస్తూ సెలవు.
ఓంకార గారి మరి జయంతి రోజున ఇలా గుంటూరు నగర్లో నడిబొడ్డులో ఓంకార్ గారిని గుర్తు చేసుకుంటూ ఆయన ఆశయాలతో మేము నడుస్తూ మరి ఆయన పెట్టిన మాకు ఈ అనుభవం, రాజకీయ అనుభవం, ఆయన చేసిన ప్రజాసేవ అనుభవం కాబట్టి ఆయన మేము జ్ఞాపకం చేసుకుంటూ నిరు బరుగు వర్గాలకి ఆశ ఆశ జ్యోతిగా నిలబడి మరి ఓంకార్ గారు మరి ఈ రోజున మరి పన్నెండో తారీఖు రెండో ఐదో నెలలో పంతొమ్మిది వందల ఇరవై ఆరున పుట్టిన పుట్టిన రోజు ఇలా ఈరోజు మరి ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఈ గుంటూరు నడిబొడ్డులో మరి ఆయన రోజున ఈ రోజున మేము ఆయన్ని నిజంగా మనస్ఫూర్తిగా అసలు మేము కూడా ఈ కృష్ణా జిల్లాలో చేయాలి. కాకపోతే మిత్రుడు మరి గుంటూరు జిల్లా కార్యదర్శిగా మమ్మల్ని పిలవటం, ఆమోదించటం, మేము మాట తప్పకుండా మరి రాష్ట్ర కార్యదర్శి మమ్మల్ని ఇక్కడ పంపించటం జరిగింది. కాబట్టి ఇక్కడ దీంట్లో మేము పాల్గొని ఈ రోజున మీ అందరితో పాటుగా మహిళా మండలి సోదరులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, అందరూ కలిసి ఈ రోజున ఈ సమావేశానికి మీ అందరూ వచ్చినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు చేసుకుంటూ.
కామ్రేడ్ ఓంకార్ గారు తోటి నాకు రెండు దశాబ్దాలన్నర కాలంగా మంచి అవినాభావ సంబంధాలు ఉన్నాయి. కామ్రేడ్ ఓంకార్ గారు ఆయన ఒక కుగ్రామంలో పుట్టి కూడా మరి బాల కాంగ్రెస్ పార్టీ ఐదో క్లాస్ వరకే చదివి బాల కాంగ్రెస్లో పనిచేశారు. బాల కాంగ్రెస్లో పనిచేసి ఉద్యమ స్ఫూర్తితో ముందుకు నడుస్తున్నటువంటి కామ్రేడ్ ఓంకార్ గారు మరి కమ్యూనిస్ట్ పార్టీలో చేరడం, వాళ్ళ మీద అనేక రకాలైనటువంటి దాడులు చేయడం, ఆనాటి ప్రభుత్వం ఆ కమ్యూనిస్ట్ పార్టీల వాళ్ళ మీద బ్యాన్లు పెట్టడం, ఆ పరిస్థితుల్లో ఈయన అడవులకు వెళ్ళడం, ఆ కోయ జాతి వారితోటి మంచి సంబంధాలు ఏర్పడటం, అక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలతోటి కలిసి ముందుకు నడిచినటువంటి కామ్రేడ్ ఓంకార్ గారు మరి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారు. పన్నెండు సంవత్సరాల జైలు శిక్ష, జైలు జీవితాన్ని అనుభవించారు. అంతేకాదు, కామ్రేడ్ కలకోటి బసవయ్య గారు చెప్పినట్టు ఐదు సార్లుగా శాసనసభ్యుడిగా గెలిచారు.